హాయ్ అండి. ఈరోజు తక్కువ ఖర్చుతో షెడ్లు ఎలా వేసుకోవాలి అనే వాటి గురించి అయితే తెలియజేస్తాము. అయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయండి. మీరు చేసే ఒక లైక్తో మన ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అయితే మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదైతే చాలా తక్కువ ఖర్చు ఉంది. మనకి గొర్రెలను బట్టి ప్లేసు ఎంత ఎక్కువ కావాలో చూసుకొని ఆ సైజుకు సరిపోయే మనం పట్ట అయితే తెచ్చుకోవాలి. ఈ పట్ట తెచ్చుకొని తర్వాత చుట్టూరు కర్రలు గుంజులు ఏమంటారు గుజ్జులు బాదుకొని పైన ఇలా కర్రలతో లో భాగం కర్రలతో వేసుకొని పై కప్పు పట్టలతో వేసుకోవడం వల్ల చాలా తక్కువ ఖర్చు అవుతుంది. ఇదైతే మేము వర్షాకాలం పిల్లలు గొర్రెలు అయితే వీటి కిందే ఉంటాయి. ఎత్తు తక్కువగా చేసుకొని మనం ఈ దొడ్డైతే ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత ఈ పిల్లలకి మండ కూడా వీటిలోనే కట్టవచ్చు. ఓపెన్ దొడ్డు కూడా ఉంటుంది, అది కూడా చూపిస్తాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది వేసవికాలం పనికొస్తుంది. అంతే కదా, వర్షాకాలం లోపల కాసేపు తోలినా వర్షం ఆగిన తర్వాత ఇలా మనం దొడ్డు లోపల వేసుకుంటే కొంచెం వాటికి ఫ్రీగా ఉంటుంది. ఒక చోటే ఉండకూడదు వాటిని. మనము రాత్రిలో ఒక దగ్గర, ఉదయం ఒక దగ్గర వేసుకోవాలి. ఇది ఇప్పుడు మీరు చూస్తున్న ఈ షెడ్ అయితే మేము వేసుకున్న షెడ్డు. ఇది మేము వీటి కోసం స్పెషల్గా అయితే వేయలేదు. అంతకుముందే మేము ఇల్లు కట్టుకొని ఉన్నాము. ఇది వదిలేస్తున్నాము వాడకుండా. అందువల్ల దీన్ని మేము గొర్రెలకైతే యూజ్ చేస్తున్నాము. ఇప్పుడు ఈ షెడ్లో మనం ఇలా గుత్తులు గుత్తులుగా మండగట్టేస్తుంటాము. ఇదైతే పైనంతా రేకులు వేసేస్తున్నామండి తాటి దబ్బలతో. తాటి దబ్బలు స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి వాటికి తాడు కట్టేసి ఇలా మండనైతే వేలాడదీస్తుంటాము. అక్కడ మనం ఫస్ట్ చూపించిన వీడియోలో కూడా కర్రలు అనేటివి ఉన్నాయి, మనం మండలు కట్టుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పి. సారీ అండి, మా ఇంట్లో కోళ్ళు అవి ఉన్నాయి, అరుస్తుంటాయి, ఆ సౌండ్లు డిస్టర్బెన్స్గా ఉన్నాయి. క్లోజ్ రూమ్ అయితే లేదు. ఓకే, ఇప్పుడు ఈ కింద అయితే ఫ్లోరింగ్ అండి. మేము ప్రతిరోజు దీన్ని క్లీన్ చేస్తుంటాము. ఫ్లోరింగ్ కదా, మనం ఉదయాన్నే నిద్రలేయడంతో గొర్రెల్ని బయట దోలేసి చిమ్మేసి కడిగేస్తాము. ఈ మండ తెచ్చే టైంకి ఇది డ్రై అయిపోతుంది కాబట్టి ఇక్కడ మండ కట్టేస్తే గొర్రెలు వెళ్ళిపోయిన తర్వాత ఈ పిల్లల్ని ఇక్కడ తోలుతుంటాము. ఎండకి వానకి ఎటువంటి ఇబ్బంది వచ్చినా మనకి ప్రాబ్లం అయితే ఉండదు. గొర్రెలు అయితే మేము ఇక్కడ తోలుకుంటాం. మీరు ఇంత గోడలు కట్టి ఖర్చు ఎక్కువ పెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఒక 6 ఇనప ఈ సైజు గుజ్జులు ఉంటాయి కదా, ఏమంటారు వాటిని, స్తంభాలు లాంటివి, అలాంటివి తెచ్చేసుకొని నాలుగు పక్కలు వేసేసుకొని మధ్యలో సపోర్ట్కి వేసుకొని పైన షెడ్ రూపంలో వేసుకోండి, సరిపోతుంది. ఖర్చు తక్కువే, ఒక 50,000 లోపల ఉంటుంది. ఇదైతే ఓపెన్ ప్లేస్ అండి. అవి మండ తిన్న తర్వాత కాసేపు గొర్రె పిల్లలు అనేవి తిరుగుతుంటాయి. ఇక్కడే నీళ్లు పోసి మేము దానా అనేది వేస్తుంటాము. ఇలా బయటికి రాకుండా తడికితో క్లోజ్ చేస్తాము. ఇప్పుడు ఇంకా రాలేదు కాబట్టి ఓపెన్ చేస్తున్నాము. ఈ పప్పి వెళ్తుంది కదా, ఆ ప్లేస్లో గొర్రె పిల్లలు అనేటివి వెళ్ళేసి అక్కడ తినేసి ఈ చుట్టుపక్కల తిరుగుతుంటాయండి. అలాగే మీకు ఏమన్నా డౌట్లు ఉంటే మాకు కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయండి. ఓకే, thank you అండి.